నమస్తే అండి, నేను రజాక్. ఈరోజు అమరావతిలో సభ అత్యంత గ్రాండ్గా జరిగింది. ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఒక మంచి ఆశీర్వాదం అయితే దొరికిందని చెప్పాలి. అయితే ఏంటంటే సభ అంతా ఒక లెక్క అయితే పవన్ కళ్యాణ్ గారి స్పీచ్ అయిన తర్వాత నరేంద్ర మోడీ గారు పిలిచి పవన్ కళ్యాణ్ గారి చేతిలో ఏదో పెట్టినారు. ఏం పెట్టినా నాకైతే అర్థం కాలే. ఏదైనా గోల్డ్ కాయిన్ ఏమైనా ఇచ్చినారా, లేకపోతే ఏదైనా చిన్న గిఫ్ట్ ఏమైనా ఇచ్చినారా, లేదంటే దేవుడికి సంబంధించి ఏదైనా ఇచ్చినారా అని చెప్పేసి పొద్దు నుంచి అనుకుంటుంటే ఎట్టకేలకు ఏమి ఇచ్చినారో తెలిసిందన్నమాట. పవన్ కళ్యాణ్ గొంతులో, పవన్ కళ్యాణ్ గారి గొంతులో కిచ్ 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 అని చెప్పేసి స్పీచ్ ఇచ్చినంతసేపు ఆయన దగ్గుతానే ఉన్నాడు. ఇది గమనించినటువంటి నరేంద్ర మోడీ గారు పవన్ కళ్యాణ్ గారిని పిలిచి, దాని పేరేంటంటే కోఫ్లెట్, కోఫ్లెట్ అని చెప్పేసి దాన్ని ఎలా చెప్పాలి ఇప్పుడు మీకు, మనం దగ్గు వస్తే కనుక వేసుకొని అదే నోట్లో పెట్టుకొని సప్పరిస్తాం కదా, సో దాని పేరు చెప్పకూడదు అనుకుంటా, బ్రాండ్ నేము, ఎందుకంటే అది మన కంట్రీలో బ్యాన్ అయింది బ్యాన్ అయింది అనుకోండి మేబీ. సో అందుకోసం అని చెప్పేసి చెప్పట్లేదు. బట్ ఇది హిమాలయ వాళ్ళది అనమాట. హిమాలయ వాళ్ళది కోఫ్లెట్, కేఓఎఫ్ఎల్ఈటి, కోఫ్లెట్. ఇది వచ్చేసి ట్వంటీ ఫైవ్ రూపీస్ ఉంటుంది ఇది. సో ఇది వేసుకుంటే కనుక కిచ్ కిచ్చు అదంతా ఆగిద్దని చెప్పేసి నరేంద్ర మోడీ గారు పవన్ కళ్యాణ్ గారి మీద ప్రేమతో ఇచ్చినారు చిరు గిఫ్ట్. మరి పవన్ కళ్యాణ్ గారు నాకు తెలిసి అది వేసుకోడు, దాపెట్టుకుంటాడు అనుకుంటా. అదే సంగతి. ఏమి ఇచ్చినారు ఏమి ఇచ్చినారు అని చెప్పేసి నన్ను కూడా అడిగినారు కదా, నాకేం తెలుసు, నేను నరేంద్ర మోడీ గారు పక్కన కూర్చున్నానా, పవన్ కళ్యాణ్ గారితో నేను ఫోన్లో మాట్లాడినానా, నాకెలా తెలుసు అది. నేను కూడా మీకులాగే పొద్దునుంచి చూస్తున్నాను అనమాట. అంటే పొద్దునుంచి అంటే ఇందాక మీటింగ్ అయిన దగ్గర నుంచి చూస్తున్నా, ఏమి ఇచ్చినాడు, ఏదైనా స్పెషల్ గిఫ్ట్ ఇచ్చినాడు ఏమి మనకి తెలియంది, గిఫ్ట్ ఇస్తే పెద్దగా ఇస్తాడే. అదే పవన్ కళ్యాణ్ గారు ఒక మంచి గిఫ్ట్ ఇచ్చినా అనమాట నరేంద్ర మోడీ గారికి. ఎంత తెలుసా, ఇంత పెద్ద పట ఆయన ఫ్రేమ్ కట్టించి ఆయన ఫోటోని అమరావతికి సంబంధించినటువంటి అది వేపించి ఇచ్చినారన్నమాట. సో నరేంద్ర మోడీ గారు మంచి ఖుషి అయినారు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఈరోజు స్పీచ్లో కూడా నరేంద్ర మోడీ గారిని ఉద్దేశించి చాలా చాలా గొప్పగా మాట్లాడినారన్నమాట. చాలా హ్యాపీగా అయింది. కానీ ఏంటంటే కొంతమంది మళ్ళీ కొడుగుడ్డు మీద ఈగలు పీకడం స్టార్ట్ చేస్తారు కదా, పీకేస్తున్నారు. ఏంటంటే పోయినసారి మట్టి నీళ్ళని ఇచ్చారు, ఈసారి ఏమి ఇచ్చారు అని చెప్పేసి చేసినాడు కదా కొన్ని వేల కోట్లకి సంబంధించినటువంటి ఇనాగ్రేషన్స్. సో ఇంకేం కావాలి? ఒకవేళ ఏదైనా కావాలంటే వెళ్ళి మన మన ముఖ్యమంత్రి గారు సారీ మన ముఖ్యమంత్రి గారు వెళ్ళి అడిగితే తప్పనిసరిగా ఇస్తారు. అర్థమైందా? కాబట్టి పవన్ కళ్యాణ్ గారికి ఇచ్చింది ఆ కిచ్ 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 అంటుందని చెప్పేసి అదే దగ్గుతున్నారని చెప్పేసి ఆయనకి కోఫ్లెట్ ఇవ్వడం అయితే జరిగిందన్నమాట. ఇంకా అదేం లేదు, అది చిన్న ఒక చాక్లెట్లా ఉంటుంది అనమాట. అది నోట్లో వేసుకొని అపరితే కనుక కిచ్ కిచ్ ఆగిద్ది అనమాట. అది సంగతి.